హిందూ సంప్రదాయంలో మొక్కలను, పశుపక్షాదులను దేవుళ్లుగా భావించి పూజిస్తారు. ఆరోగ్యానికి, పర్యావరణానికి మేలు చేసే వృక్షాలను దేవతామూర్తులుగా భావించి కొలుస్తారు. అందుకని అత్యంత విశిష్టమైన తులసితో పాటుగా ఉసిరికి కూడా కార్తీకమాసంలో ప్రాధాన్యత ఇచ్చారు. ఈరోజు కార్తీకమాసంలో ఉసిరి దీపం, ఉసిరి తినటం వెనుక ఉన్న ఆరోగ్య రహస్యమేమిటో తెలుసుకుందాం. కార్తీకమాసం తెలుగువారికి ఆధ్యాత్మిక మాసం. శివకేశవులను అత్యంత భక్తిశ్రద్ధలతో పూజించే మాసం. అంతేకాదు, కార్తీకమాసం అనగానే నదీ స్నానం, దీపారాధన, తులసి పూజ, వనభోజనాలు, ఉసిరిదీపం వంటి అనేక నియమాలు గుర్తుకొస్తాయి. అయితే ఈ నెలలో ఉసిరి చెట్టు నీడలో భోజనం, ఉసిరి దీపం, ఉసిరి తినాలనే నియమం, ఉసిరి చెట్టు నీడలో దీపం పెట్టాలనే నియమం కూడా ఏర్పాటు చేశారు. తులసితో సమానంగా కార్తీకమాసంలో ఉసిరి చెట్టు పూజలను అందుకుంటుంది. క్షీరాబ్ధి ద్వాదశినాడు తులసితో పాటుగా ఉసిరిని కూడా పూజిస్తారు. క్షీరసాగర మథనంలో జన్మించిన అమృతం కోసం దేవదానవుల మధ్య అమృత భాండం కోసం జరిగిన పెనుగులాటలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడి ఉసిరి చెట్టుగా మారింది. అందుకని ఉసిరిలో అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. ఉసిరికి ఆయుర్వేదంలో ఉన్న ప్రాధాన్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఉసిరిలో 6 రుచులలో ఒక ఉప్పు తప్ప మిగిలినవన్నీ తీపి, పులుపు, వగరు, కారం, చేదు ఈ 5 రుచుల సంగమం. ముఖ్యంగా ఉసిరిలో తీపి గుణం అంటే వగరు ఎక్కువగా అనిపిస్తుంది. కార్తీకమాసంలోనే ఉసిరికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంలో ఆరోగ్య రహస్యం దాగి ఉంది. ఈ నెల నుంచి శీతాకాలం మొదలవుతుంది. దీంతో సీజనల్ వ్యాధులతో పాటు దగ్గు, జలుబు వంటివి వచ్చే అవకాశం ఉంది. దీంతో ఈ నెలలో ఉసిరిని తినడం లేదా ఉసిరి చెట్టు నీడన ఉండడం వలన ఈ దోషాలు నివారింపబడతాయి. సకల మానవాళిని రక్షిస్తుంది. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదు. ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి. ఆయుర్వేదం ప్రకారం ఉసిరి చెట్టులోని ప్రతి భాగమూ ఆరోగ్యాన్ని కలిగించేదే. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవినిలాంటిది. అందుకే ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలి. కార్తీకమాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని జనులు అన్వేషిస్తుంటారు. ఈ మాసం ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హిందూ సంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మైనా వెంట తీసుకువెళ్లి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీకమాసంలో శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారు. ఉసిరిని భూమాతగానూ కొలుస్తారు. సకల మానవాళిని రక్షిస్తుంది. సూతమహర్షి మునులందరితో కూడి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమినాడు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలను చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడినది.
ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ శ్రేష్టం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని పెట్టి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలని చేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేస్తాడు. ఉసిరి చెట్టు క్రింద శ్రీమహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యముడికి కూడా శక్తి చాలదు. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి పాపాలు సైతం తొలగిపోతాయి. ధాత్రి అంటే ఉసిరి. ఉసిరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కార్తీకమాసంలో ఉసిరి వృక్షం క్రింద భోజనం చేయటం ఎంతో అదృష్టాన్నిస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదరస్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరి చెట్టు ఉన్న వనంలో భోజనాలు చేయడం వనభోజనాలుగా ప్రసిద్ధి చెందింది. ఉసిరి చెట్టుమీద కార్తీకమాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని ధాత్రీ నారాయణుడిగా భావించి పూజ చేస్తారు. ఉసిరి చెట్టుకి 8 వైపులా దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చెయ్యాలి. ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చెయ్యాలి. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. రోజూ ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇది మన జీర్ణశక్తిని కాపాడుతుంది. మన శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. శరీరంలో సమతుల్యం తీసుకువస్తుంది. ఉసిరి చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఉసిరి చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు అంటూ ఎక్కువసేపు గడపాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.